చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సర్కారు ఏమంటే అధికారంలోకి వచ్చిందో కానీ వీళ్ళు నిజంగానే భారతదేశంలో అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అలా అమలు అవ్వట్లేదు, మనం రాసుకున్న రెడ్ బుక్ రాజ్యాంగం మాత్రమే అమలు అవుతుంది అని ఆ భ్రమలోకి కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అందరూ వచ్చేసారేమో తెలియదు. కానీ ఎస్ఐలు పోలీసుల సమక్షంలోని సంపడాలు, ఎస్ఐల కాలర్లు పట్టుకోవడాలు, కింది స్థాయి ఉద్యోగస్తులను బెదిరించి వాళ్ళతో రాజీనామాలు చేయించడాలు, లేకపోతే మేము అంతు చూస్తామనడాలు, ఎమ్మెల్యేలు రూపులేకిపోయి బిల్డింగులు కూలదోసేయడాలు, నడి రోడ్ల మీద నరికేయడాలు, ఐదు నెలల పసికందు మీద తీవ్రమైన అసలు చెప్పలేనంత దారుణాలు, వరుసపెట్టి చివరికి పాఠశాల కమిటీకి సరిగ్గా ఎన్నికలకు వాటి కూడా దానికి ఒక పెద్ద ఎన్నికలను చేసి ఆడ కూడా మామాడే చెల్లుబాటు కావాలి, మేము చెప్పిన వాళ్ళకి ఇవ్వాలని చెప్పి స్కూళ్ళల్లో, క్లాస్ రూమ్లలో, స్టాఫ్ రూమ్లకి చొరబడి దౌర్జన్యాలు. వీళ్ళు ఎంత దౌర్జన్యం చేసినా కూడా వీళ్ళ వీళ్ళు చెప్పుకున్న వాళ్ళకి అక్కడ పేరెంట్స్ ఓటేయకపోతే ఏం చేస్తారు? ఏ లేదని చెప్పి మళ్ళీ ఫోన్లు చేసే టీచర్లకు, హెడ్ మాస్టర్లకు బండబూతులు తిట్టడాలు బండబూతులు తిట్టడాలు. తాజాగా ఒక బూతుగానే బయటకు వచ్చింది చూశారా? హెడ్ మాస్టర్ని మామూలుగా తిట్టట్లే, విపరీతంగా తిడుతూ ఉన్నారు. ఎక్కడ ఏమంటారు, పెనుగొండ నియోజకవర్గం సోమందేపల్లి మండలం మేకలపల్లి స్కూల్ కమిటీ ఎన్నికల్లో, పెనుగొండ నియోజకవర్గం సోమందేపల్లి మండలం మేకలపల్లి స్కూల్ కమిటీ ఆ ఎన్నికల్లో వాళ్ళకు అనుకూలంగా వ్యవహరించట్లేదని చెప్పి హెడ్ మాస్టర్ని మా మామూలుగా బూతులు తిట్టట్లే, దా దారుణమైన బూతులు తిడుతున్నారు
అన్యాయంగా అయితే మాట్లాడు
ఏమన్నాము?
ఒక టీడీపీ నేత.
అన్నా, అన్యాయంగా అయితే మాట్లాడుతున్నా, దయచేసి నా
ఆ? ఆ? ఏ- ఏమన్నాము? నువ్వు మాట్లాడుకుని ఉంటానని చెప్పి కడుపు కాలుతా.
నా నేనైతే నిన్ను కూర్చోబెట్టినాను.
ఏడు కూర్చోబెట్టినావా నువ్వు? ఇది మీ కాదా?
నా
నువ్వు స్కూల్ కమిటీ ఎన్నిక చేసినావా?
అన్నా, నేను కమిటీ ఎలక్షన్ జరపాలని
ఎందుకు చేసినావా అని చెప్పు.
వెనక్కి చేయాలనే ఉన్నానా నేను.
నీకు ఏడు చేయను చింతకాయలు.
నా కాదు, నా నా ఒక్కరికే చేత అవుతుందనా? మీ ఊరు సమస్య, నా ఒక్కరికే చేత.
ఇది నీ చేత కూడా మేము చేసుకుంటాము, నోరు మూసుకొని ఉండాలి నువ్వు.
ఉన్నానా, కూర్చొని ఉన్నాను.
ఏడున్నావా నువ్వు? ఏమన్నా ఎవరైనా నువ్వు వచ్చా?
అన్నా, నేను నీ ఇంటి దగ్గర
ఏమో లోపల కొడుకు పిలుచుకొని పోయి నువ్వు కూర్చోబెట్టుకుని మాట్లాడతావా?
ఎవరితో మాట్లాడలేనా?
వాళ్ళ లోపల వల్ల.
నేనైతే అందరినీ లెక్కించి మాట్లాడుతున్నానా, దయచేసి నా
ఏం కాదు, ఏంటి నిల్చోబెట్టినావు? చేయవా? ఎందుకు నిలబెట్టించినావు?
నా ఇప్పుడు వాళ్ళు వాళ్ళు పేరెంట్స్ రాలేదు, కోరం రాలేదు.
వాళ్ళ వాళ్ళ ఎవరు? అయ్యో, నీ చేత కాకుండా కూడా మా ఇంటి వస్తా ఏదో చేయను అని చెప్పాలా?
ఇప్పుడు
కరెక్టే, మీరు వచ్చినారు.
ట్రాన్స్ఫర్ చేపినా ఊరికే వేరే స్కూల్ చేద్దాము.
ఉందా? పోనీ, నిలబెడతారు, నిలబెట్టండి.
అప్పుడు ఇప్పుడు మాట్లాడితే నేను ఉద్యోగం చేయాలని వచ్చినాను.
కాదు, కరెక్టే, నీతో ఇడిచిపెట్టేసినాను, నువ్వు కమిటీ ఎన్నిక చేసినావా?
ఇప్పుడు వాళ్ళు నా ఒకరికి అవుతుందా? నేనే ఎవరు సభ్యుడు?
నువ్వు నీ చేత కాదు కదా, మాట చెప్పాలా? నా, నా, మేము చే- మేము చేయనన్నా, మేము చేయనా అని. నీ చేత కాదు, అందరూ లోపల వేసుకొని బయట ఉన్నాను. కూర్చొని నిలబడి ఆడ చేయాలి నీకా?
ఇప్పుడు కమిటీ సభ్యుడైనా ఒకవేళ పేరెంట్స్ కమిటీ సభ్యుడైనా ఒకసారి
చింతకాయ కమిటీ సభ్యుడు ఎవరు? కాదా, గవర్నమెంట్ మాది, మేము చెప్పిన లోపల కూర్చుంటే వాళ్ళు వచ్చింటావు నువ్వు.
ఎవరి మాట వినలేదన్నా వాళ్ళు.
చూస్తానంటే పరివర్తన అంటాడా?
నేనైతే అట్లేం చేయలేదన్నా.
నేను చెట్టుకి నిలబడతాను.
నేనైతే నేనైతే దయచేసి నేనైతే ఎవరి పార్షియాలిటీ లేదు, నాకు సంబంధం లేదు.
వాడిని వీడిని పిలుచుకొని నువ్వు ఏం చేస్తావా? వాళ్ళంతా చెప్పాడు చెప్పని. నీ మగ మాట్లాడి నువ్వు ఏం చేయడం? కమిటీ వాళ్ళు ఎందుకు చేసినావు?
నేను చేస్తున్నా. నేను ఇట్లా మాట్లాడితే
నువ్వు కమిటీ ఎందుకు చేయడం చెప్పు, నాకు అర్థం కాలే.
అన్నా, వాళ్ళు రాలేదన్నా, కోరం లేదన్నా.
అంటే రాలేదంటే నీ కాదు కాలేదు అర్థమా?
నేను నా కాదు కాలేదన్నా, నువ్వే
ఇప్పుడు నీ కాదు కావాలన్నా మేమే చెప్పాలా? మా చేత అయ్యలేదు, మీరే చేసుకోండి.
సరేలేనా, మీరే రండి. ఇప్పుడు మీరే వచ్చి మీరే రండి, మీరే వచ్చి మీ ఊరు కాబట్టి మీరే రండి.
ఎవరు? జ్ఞానం ఉండాలా? ఎన్ని ఉన్నారు మీరు?
నేను చేస్తున్నాను, నేను చేస్తున్నాను. అన్నా, అన్యాయంగా అయితే మాట్లాడుతున్నా, దయచేసి నా.
ఏమన్నా మాట్లాడుకుంటా అని చెప్పి కాదు.
తిడుతున్నారు పాఠశాల కమిటీ ఎన్నికల్లో. ఏం నా కొడుకు మాది అధికారం ఉంది వాయ్ వాయ్ అంటే రాయలసీమలో అదొక బూతు. మాది వాయ్ అధికారం, ఎవరో పనికి మనం లోపల నా కొడుకులను కూర్చోబెట్టుకొని ఎవరిని ఎన్నిక చేస్తావా? చేతగానోడు చేతగానోడు ఉండాలి, వెళ్ళిపోరా లీవ్ పెట్టి తిడుతున్నారు హెడ్ మాస్టర్లను. మామూలుగా కాదు. చివరికి పాఠశాల కమిటీ ఎన్నికల్లో కూడా ఇదేం దౌర్జన్యం రా బాబు. మాది వాయ్ ప్రభుత్వం నీ పాసుగుల హెడ్ మాస్టర్ని ఆ మామూలుగా తిట్టట్లే, ఏ వెళ్ళిపో లీవ్ పెట్టే అంటున్నారు. ప్రతి ప్రతి దాంట్లోనూ ఇది. ఏం చేద్దాం? కలెక్టర్ల సమావేశంలోనే మాది పొలిటికల్ ప్రభుత్వమే, మా వాళ్ళు చెప్పినట్టు వినాలని చెప్పి ముఖ్యమంత్రి గారే కలెక్టర్లకు చెబితే ఎవరు గంగా చేయగలిగింది ఏముంది?